న్యాయ వ్యవస్థ న్యాయంగా ఉంటే ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. తప్పుని ప్రజలే నిలదీస్తారు. ఒకప్పుడు ఇందిరాగాంధీని దించేసినటువంటి న్యాయ వ్యవస్థ, ఒకప్పుడు రాష్ట్రాల యొక్క ప్రభుత్వాలు రద్దు చేసిన రాష్ట్రపతుల ఆదేశాల్ని రద్దు చేసినటువంటి వ్యవస్థ, అలాంటిది ఇప్పుడు ఎందుకు భయపడుతుంది? ఎవరి కోసం భయపడుతుంది? తాజాగా రిటైర్ అయినటువంటి చీఫ్ జస్టిస్గా రిటైర్ అయినటువంటి జస్టిస్ గవాయ్ మాట్లాడినటువంటి మాటలు, సోషల్ మీడియా చాలా తేడా చేస్తుంది అన్నటువంటి. అంటే సోషల్ మీడియా అనేది పెద్ద ప్రమాదంగా మారింది అన్నట్టు. ఎందుకు మారింది? ఇదివరకు ప్రభుత్వాన్నే నమ్మేవాళ్ళు ప్రజలు, ప్రభుత్వాన్ని నడిపించే నాయకులే నమ్మేవాళ్ళు ప్రజలు. వాళ్ళు తప్పులు చేస్తున్నారని కనిపెట్టింది న్యాయ వ్యవస్థ, వాళ్ళని శిక్షించేది న్యాయ వ్యవస్థ. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. రాజ్యాంగపరమైన తప్పులు చేసినప్పుడు నిరోధించింది న్యాయ వ్యవస్థ. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పెరిగింది జనానికి.